ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుందాం. రూపాయి బిళ్ళ. రూపాయి బిళ్ళతో మన సమస్యల నుంచి బయటపడటానికి, కోరిన కోరికలు నెరవేరడానికి, ధనాన్ని ఆకర్షించడానికి అద్భుతమైన ఉపాయం ఈరోజు తెలుసుకుందాం. జ్యోతిషశాస్త్ర ప్రకారం నిత్య జీవితంలో మనం ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడడానికి అనేక ఉపాయాలు ఉన్నాయి. మనం అంతకు ముందు తెలుసుకున్నాం. రూపాయి బిళ్ళతో ఈ అద్భుతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం ఈరోజు. చాలామంది మిత్రులు పెద్దగా రూపాయికి విలువ ఇవ్వరు, ఆ రూపాయే కదా అని చూస్తారు. కానీ దీనిలో అద్భుతమైన శక్తి దాగి ఉంది. మనం లక్ష రూపాయలకి ఒక రూపాయి తీస్తే తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అవుతుంది, కానీ లక్ష రూపాయలు కాదు. మన పూర్వీకులు డబ్బుని, ధనాన్ని చాలా గౌరవంగా చూసేవారు, విలువ ఇచ్చేవారు. దాన ధర్మాల పాయింట్ ఆఫ్ వ్యూలో విలువ ఇచ్చేవారు. సంపాదనలో వచ్చిన లాభాల్లో వంద రూపాయల లాభం వస్తే దానిలో ఒక్క రూపాయన దానం చేసేవారు. అది వారు చెప్పేవారు, మాకు రాబోయే రోజుల్లో ఆ దానమే మనల్ని కాపాడుతుంది అని. ఇది ఆచారంగా వస్తూ ఉంటుంది. ఈరోజు మనం చాలామంది ఎదుర్కొంటున్న సమస్య ధన సమస్య. మా దగ్గర ధనం నిలబడటం లేదండి, ధనానికి చాలా ఇబ్బందులు వస్తున్నాయండి, మా కోరికలు నెరవేరటం లేదండి, మేము ఏం చేసినా కానీ అనుకున్నంత ఫలితం రావడం లేదండి అనేవారు చాలామంది ఈ చిన్న చిన్న పరిహారాలు ప్రయత్నించేయండి. ఇది ఏదైనా సరే నమ్మకము, విశ్వాసము కలిగి చేయాలి. అంటే మన మనసు మన మీద మనకు నమ్మకం కలిగి ఉన్నప్పుడు, నేచర్ మనకి ప్ర అంటే మనం సహాయం చేసినప్పుడు ఆ సహాయం మనకు రిటర్న్ వస్తుందన్న విషయాన్ని మనం గుర్తుంచుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ సహాయాన్ని మనం పొందగలుగుతాం. ఇప్పుడు ఈ రూపాయి బిళ్ళతో ఈ చిన్న చిన్న ఉపాయాలు ఎలా చేయాలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని, మీరు ఏ ఉపాయాన్ని చేయగలుగుతారో పూర్తిగా వీడియో చూడండి. మీరు ఏదైతే ఆచరించగలుగుతారో, మీకు ఏదైతే చేయడానికి అవకాశం ఉందో అది మాత్రమే ప్రయత్నం చేయండి. లేనివారు ప్రయత్నం చేయవద్దు. నమ్మకం లేనివారు వీటిని పొరపాటున కూడా చూడవద్దు. ఈరోజు మనం రూపాయితో అద్భుతమైన పరిహారాలు తెలుసుకుందాం. మీరు మనకు మన పెద్దలు చాలా వరకు చెప్తూ ఉంటారు, ఏదైనా పుణ్య నదులు అంటే పుష్కరాలప్పుడు కానీ, నదుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ మనం కోరిన కోరికలు నెరవేరడానికి మన పెద్దలు చెప్తుంటారు రూపాయిని నదిలో వేయమని. అంటే ఎందుకు చెయ్యాలి ఈ విధంగా అని చాలామంది అనుకుంటూ ఉంటారు.
పూర్వం రోజుల్లో నదులు శుద్ధి కావడానికి కాపర్ కాయిన్స్ వాడేవారు. అంటే కాపర్ని కాపర్లో ఆ గుణం ఉంటుంది, నీటిని శుద్ధి చేసే గుణం ఉంటుంది. ఇప్పుడు మనం ఎలాగో కాపర్ కాయిన్లు వేయలేకపోతున్నాం కాబట్టి మామూలు రూపాయి కాయిన్ అయినా సరే ఇది మనం ధనంగా భావిస్తున్నాము. ఈ ధనాన్ని మనం సంపాదించడం కోసం జీవితాన్ని త్యాగం చేస్తున్నాం కాబట్టి మనం ఇలా రూపాయి చేత్తో పట్టుకొని మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకొని మీరు ఏ నది దగ్గరికి వెళ్ళినా ఆ నదిలో రూపాయిని వదులుతూ ఉండండి. ఇలా చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే, అంటే అసలు ఎందుకు చేయాలి మరి ఇంకొక మనం అలా చేస్తే కోరికలు నెరవేరుతాయి అన్నది కరెక్టే. ఏమన్నా జ్యోతిష ప్రకారం ఏదన్నా అవకాశం ఉందా? మీరు ఎప్పుడైతే అధికంగా సమస్యలతో బాధపడుతూ ఉంటారో మీరు ఈ విధంగా చేసి చూడండి. ఏది చేసినా కలిసి రావడం లేదు, ఏది చేసినా ఇబ్బంది పడుతున్నాము అనుకునేవారు మీ దగ్గరలో నది, కాలవ, చెరువు ఏదైనా పర్వాలేదు, అక్కడికి వెళ్ళండి. ఒక రూపాయి చేత్తో పట్టుకోండి, మనసులో మీ కోరిక చెప్పుకోండి, నీళ్ళలో వదలండి. ఈ విధంగా మీరు చేయటం వల్ల మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి త్వరగా బయటపడతారు. అంటే ఒకేసారి బయటపడతారని కాదు, త్వరగా బయటపడతారు. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. మన పెద్దలు దాని గురించి చెప్పేవారు, నమస్కారం చేసుకోండి, రూపాయిని వదలండి. చాలామంది ఇప్పటికీ చేస్తూ ఉంటారు. ఇది జ్యోతిశాస్త్ర ప్రకారం కూడా మీరు నది నది అనగానే నీరు, మనలో ఉన్న సెవెంటీ పర్సెంట్ నీరే ఉంటుంది మన శరీరంలో. మన మనో మనకు మనసులో ఉన్న మనోవాంఛలు నెరవేర్చడానికి జలం అనేది ఉపయోగపడుతుంది. చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి, మన వీడియోలో కూడా చూడడం జరిగింది. అలాగే ఇది ఆడవారిని మగవారిని చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఇంకొక పాయింట్ చెప్తాను. మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఎప్పుడూ కూడా డబ్బులు పూర్తిగా వాడేయకూడదు. ఒక రూపాయి బిల్లనైనా మీ బ్యాగులో కానీ పర్సులో కానీ పెట్టుకోండి, అది వాడకుండా ఉంచుకోండి. ఈ రూపాయి బిల్లని ఎప్పుడు వాడవద్దు. ఒక రూపాయి బిల్ల, ఏదో ఒక రూపాయి బిల్లని ఎప్పుడు వాడకుండా ఉంచుకోండి. దీనివల్ల మీకు ఏమవుతుందంటే ధనాకర్షణ కలుగుతుంది. ధనాన్ని ఎప్పుడూ కూడా ధనం మీ పర్సులో ఉన్నప్పుడు ఆ పర్సు నిండుగా ఉన్నా లేకపోయినా ఒక ఒక్క రూపాయి బిల్లన్న పర్సులో ఉంటే ఖచ్చితంగా ధనాకర్షణ కలగడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది పూర్తిగా వాడేస్తారు. అలా వాడకుండా ఒక్క రూపాయి అన్న పర్సులో పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు ధనం అనేది నిలబడుతుంది. మీ పర్సు ఖాళీ అవ్వదు. డబ్బుని మీ పర్సు డబ్బుని ఆకర్షిస్తుంది. పర్సు కావచ్చు, బ్యాగ్ కావచ్చు, ఏదైనా సరే. పెద్దలు చెప్తూ ఉంటారు, ఒక రూపాయిని ఎప్పుడు ఉంచుకో, ఖాళీ చేయొద్దని. దాని అర్థం అది. జ్యోతిశాస్త్ర ప్రకారం కూడా అదే చెప్తుంది. అలాగే చాలామంది అసలు ధనం నిలబడకపోవడానికి, ఆర్థిక సమస్యలు రావడానికి, ఇబ్బంది పడడానికి జాతకంలో శని దోషం ఉండటం వల్ల జరుగుతూ ఉంటుంది. మీ జాతకంలో ఎవరైనా సరే శని దోషంతో ఇబ్బంది పడుతున్నవారు సాడే సాత్ కానీ, అర్ధాష్టమం కానీ లేకపోతే మహర్దశ జరుగుతూ ఉన్నా, శని ఏడో స్థానంలో ఉన్నా, అంటే నీచ నీచంగా ఉన్నప్పుడు మీకు ఈ చిన్న ఉపాయం చేయండి. మీరు ఏం చేస్తారంటే శనివారం రోజున ఒక నల్లటి క్లాత్ తీసుకోండి. దానిలో మినువులు, మనం పొట్టు దీని మినువులు ఉంటాయి కదా, ఈ మినువులు కొన్ని తీసుకోండి. దాంతోపాటు ఒక రూపాయి బిళ్ళ తీసుకోండి. ఇలా నల్లటి క్లాత్లో శనివారం నాడు కొద్దిగా మినువులు ఒక రూపాయి బిళ్ళ పెట్టి చక్కగా కట్టండి. కట్టి మీరు ఒకటే గుర్తుంచుకోండి, రూపాయి కన్నా వేరేది పెట్టకూడదు, ఓన్లీ రూపాయి బిళ్ళ మాత్రమే పెట్టాలి. తర్వాత ఈ మూటను కట్టిన తర్వాత ఈ మూటని మీ తల చుట్టూతా క్లాక్ వైజ్ ఏడు సార్లు తిప్పుకోండి. ఇది మీరు అనుకోండి, చూడండి నేను చూపిస్తాను. ఇది మూట అనుకోండి, ఇది మీరు అనుకోండి క్లాక్ వైజ్ ఇలా మీ ఎవరికి వారు తల చుట్టూతా ఏడు సార్లు తిప్పుకోండి. ఇలా తిప్పుకొని ఈ మూటని మీ దగ్గరలో ఉన్న శనీశ్వర ఆలయం ఉన్న, నవగ్రహ దేవాలయం ఉన్న, ఎక్కడైనా దేవాలయంలో నవగ్రహ దేవతలు ఉన్న ఆ కాంపౌండ్లో ఎక్కడైనా సరే ఈ మూటని పెట్టేసి మీరు వచ్చేయండి. ఈ మూటను పెట్టి, అంటే నల్లటి క్లాత్తోనే కట్టాలి. ఒక ఒక క్లాత్ తీసుకున్నారనుకోండి, ఒక జాకెట్ ముక్క తీసుకున్నారనుకోండి, దాన్ని చిన్న కట్ చేసుకొని మీరు వాడుకోవచ్చు. ఇలా మీరు ఏడు సార్లు తిప్పిన తర్వాత మాత్రమే ఈ మూటను తీసుకువెళ్ళి శనీశ్వర ఆలయంలో పెట్టేసి వచ్చేయాలి, అంతే. తర్వాత మీకు అంటే ఇంక వేరే ఎలాంటి నియమ నిబంధనలు ఏమీ లేవు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు ఆడవారు. లేదు మాకు శనీశ్వర ఆలయం లేదు గురువుగారు, మరి మేమేం చేయాలి? మీ దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే రావి చెట్టు దగ్గర మొదల్లో పెట్టేసి వచ్చేయాలి. ఎక్కడైనా సరే ఒక రావి చెట్టు మాత్రమే, మళ్ళీ వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉన్న మాత్రం కాదు, ఓన్లీ రావి చెట్టు ఎక్కడైనా సరే అలా పెట్టి వచ్చేయాలి. ఇలా మీరు ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరులోపు మాత్రమే చేయాలి. రావి చెట్టు దగ్గర చెట్టును అంటుకోవాల్సిన అవసరం లేదు, చెట్టు మొదల్లో పెట్టి వచ్చేయాలి. మీరు ఇలా ఇరవై ఒక్క శనివారాలు చేయాలి. ఆడవారికి మధ్యలో నెలసరి వస్తే అది ఆపేసి ఆ రోజు ఆపేసి మిగతా రోజుల్లో చేసుకోవచ్చు. మీకు అప్పుడు శని దోషాల నుంచి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరూ కూడా ఆయన శాంతిస్తాడు. మీకు ధనానికి సంబంధించిన సమస్యల నుంచి ఇబ్బందులు రాకుండా కాపాడతాడు. చాలామంది భయపడుతూ ఉంటారు. ఈ మహర్దశ జరుగుతున్నప్పుడు కానీ, ఏడో స్థానంలో ఉన్నప్పుడు కానీ, నీచ స్థానంలో ఉన్నప్పుడు కానీ, దశలోనూ అంతర్దశలో నీచంగా ఉన్నప్పుడు మనిషికి ఆర్థికంగాను, మానసికంగాను, శారీరకంగాను, కుటుంబపరంగా ఎన్నో ఇబ్బందులు కలుగుతాయి. రోడ్డు మీదకి వచ్చేస్తారు, ఆస్తులు అమ్మేస్తారు, గొడవలు అన్నీ జరుగుతాయి. అలాంటివి జరుగుతున్న వారు ఒకవేళ జాతక పరిచయం చేయించుకోలేదు, మాకు ఇలా జరుగుతుంది అంటే ఖచ్చితంగా మీ జాతకంలో శని ప్రభావం ఉందని అర్థం. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ప్రయత్నించేయండి, ఖచ్చితంగా బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు మీకు ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, ఇలాంటి రాగి గైన్స్ దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో. మీరు పర్టికులర్గా మీకు జాతకంలో సూర్యబలం పెరగాలి, శని భగ శని శని భగవానుడు చాలా ఇబ్బంది కలిగిస్తున్నాడు, మీకు ఏ పని అవడం లేదు. ఇలాంటి రాగి కాయని కనుక దొరికినప్పుడు ఈ రాగి కాయని తీసుకొని, అంటే మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి, పూజా వస్తువులు అమ్మే షాపుల్లో అమ్ముతూ ఉంటారు. ఇలాంటి రాగికాయని తీసుకొని మీ దగ్గరలో ఎక్కడైనా సరే పారే నది కానీ కాలువ కానీ ఉంటే అక్కడికి వెళ్ళి మీరు చక్కగా ఈ మనసులో కోరిక చెప్పుకొని ఈ రాగికాయని కూడా వదలవచ్చు. రాగికాయను మీకు దొరకనప్పుడు మాత్రం రూపాయి, మామూలు రూపాయిని వదలండి. మీకు ఖచ్చితంగా అద్భుతమైన మార్పుల్ని, అంటే రోజు రోజుకి రోజు రోజుకి మార్పు వస్తుంది కానీ ఒకేసారి కాదు. ఇలా చేస్తూ ఉంటే త్వరగా మీకు మార్పు వస్తుంది, అనుకున్న పనులు పూర్తవుతాయి. ఇవి ఎవరైనా సరే నమ్మకం విశ్వాసంతో చేయండి, లేని వారు పొరపాటును ప్రయత్నం చేయవద్దు. ఇవన్నీ కూడా ప్రాకృతికమైన పదార్థాలు, మన మనోసంకల్పము ఆ పదార్థం మన ప్రేరేపిస్తుంది, మనకి మంచి చేయడానికి, మన మనసులో ఉన్న కోరిక నెరవేరడానికి ఉపయోగపడే ఉపాయాలు. ఓకే మిత్రులారా, మీరు ఎవరైనా సరే చేయవచ్చు, ఇబ్బంది లేదు. మతము, జాతి, కులం ఇలాంటివి ఏమీ లేదు, ఎవరైనా చేయవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.